విజయవాడలో వర్షాలు పడుతున్నాయని మీ అందరికీ తెలిసిందే కదా. బే ఆఫ్ బెంగాల్లో లో ప్రెషర్ కారణం వల్ల మనకైతే వర్షాలు పడ్డాయి. సో సాటర్డే వచ్చేసి ట్వంటీ నైన్ సెంటీమీటర్ వర్షం అయితే పడింది ఒక్క రోజులో. అది కాస్త సండే ఈవినింగ్ కల్లా అది థర్టీ సెవెన్ వరకు రీచ్ అయింది. అండ్ ఇంత పెద్ద వర్షం అసలు థర్టీ ఇయర్స్లో ఎప్పుడు కూడా ఇంత పెద్ద వర్షం అయితే విజయవాడలో పడలేదు. సిచ్యువేషన్ అయితే చాలా చాలా సివియర్గా ఉంది. మొత్తం రోడ్లు అన్నీ కూడా వాటర్తో నిండిపోయి జనాలు బోట్ యూస్ చేసి ట్రావెల్ అయితే చేస్తున్నారు ప్రస్తుతానికైతే. సో మొత్తం టెన్ ల్యాక్స్ సోర్సెస్ ఆఫ్ వాటర్ని ప్రకాశం బ్యారేజ్ని డిశ్చార్జ్ చేశారు. సో దానివల్ల ఫుల్గా ఫ్లడ్స్ అయిపోయాయి. అండ్ ముప్పై ఏళ్ళ తర్వాత ఇదే ఫస్ట్ టైం అంట. సో మన తెలుగు రాష్ట్రంలో ఉన్న హీరోస్ అందరూ కూడా కొంత కొంతమంది వాళ్ళకి తగినంత వాళ్ళు డొనేట్ అయితే చేశారు. అందులో జూనియర్ ఎన్టీఆర్ వచ్చేసి యాభై లక్షలు ఇచ్చారు, విశ్వక్సేన్ ఐదు లక్షలు, అండ్ సిద్ధు జొన్నలగడ్డ అయితే ఆల్మోస్ట్ థర్టీ ల్యాక్స్ ఇచ్చారు, ఫిఫ్టీన్ తెలంగాణ వాళ్ళకి అండ్ ఫిఫ్టీన్ అయితే ఆంధ్రప్రదేశ్ వాళ్ళకి. అండ్ ఇంకా సితారా ఎంటర్టైన్మెంట్స్ నుంచి త్రివిక్రమ్, నాగవంశీ, అలాగే రాధాకృష్ణ ప్రొడ్యూసర్స్ వీళ్ళైతే మొత్తంగా యాభై లక్షలు అయితే ఇచ్చారు. ఇలాంటి కష్ట సమయంలో మన తెలుగు హీరోలు ముందుకొచ్చి మనకి ఇలాగా సహాయం అయితే చేస్తున్నారు. దీనిపైన మీ అభిప్రాయం ఏంటో కింద కమెంట్ చేసేయండి.